సౌత్ ఆఫ్రికాతో 3 వన్డేల సిరీస్లో శుభారంభం చేసిన మన టీమిండియా మరో ఆసక్తికర పోరుకు సిద్ధమైంది. మంగళవారం జీక్యూబెర్హా వేదికగా జరగనున్న రెండో వన్డేలో ఆతిథ్య సౌత్ ఆఫ్రికాతో ఆమీతుమీ తేల్చుకోనుంది. తొలి మ్యాచ్లో సాధించిన విజయ ఉత్సాహంతో రెండో వన్డేలోనూ గెలిచి 2-0తో మరో మ్యాచ్ మిగిలుండగానే సిరీస్ను కైవసం చేసుకోవాలనుకుంటుంది మన టీమిండియా. తద్వారా చివరి మ్యాచ్లో బెంచ్ ఆటగాళ్లకు అవకాశం కల్పించాలనుకుంటుంది. మరోవైపు తొలి వన్డేలో చిత్తుగా ఓడిన సౌత్ ఆఫ్రికా చావోరేవో లాంటి ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలిచి సిరీస్ రేసులో నిలవాలనుకుంటుంది. దాంతో ఈ మ్యాచ్ అభిమానులకు కావలసిన మజాను అందివ్వనుంది. ఇక ఈ రెండు జట్ల మధ్య వన్డేల్లో హెడ్ టు హెడ్ స్టార్ట్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 92 మ్యాచ్లు జరిగింది. అందులో టీమిండియా 39 మ్యాచ్లు గెలిచింది అండ్ సౌత్ ఆఫ్రికా 50 మ్యాచ్లు గెలిచింది. ఇక 3 మ్యాచ్ల్లో ఫలితం రాలేదు. తొలి వన్డే బరిలోకి దిగిన తుది జట్టులో టీమిండియా ఒకే ఒక్క మార్పుతో బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. సౌత్ ఆఫ్రికాతో 2 టెస్టుల సిరీస్ల నేపథ్యంలో చివరి 2 వన్డేలకు శ్రేయస్ అయ్యర్ అందుబాటులో ఉండడని ఇప్పటికే బీసీసీఐ ప్రకటించింది. అతను టెస్ట్ టీం ప్రిపరేషన్లో పాల్గొంటాడని కూడా చెప్పింది. ఇక శ్రేయస్ అయ్యర్ అందుబాటులో లేకపోవడంతో రింకు సింగ్ వన్డే క్రికెట్లోకి అరంగేట్రం చేయనున్నాడు. ఇక రెండో వన్డేకు team India probably playing 11 ఒకసారి చూసుకున్నట్లయితే ఓపెనర్లుగా రుతురాజ్ గైక్వాడ్ అండ్ సాయి సుదర్శన్ బరిలోకి దిగనున్నారు. ఇక ఫస్ట్ మ్యాచ్లో రుతురాజ్ గైక్వాడ్ విఫలమైన సాయి సుదర్శన్ హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. ఇక ఫస్ట్ రౌండ్లో తెలుగు తేజం తిలక్ వర్మ ఆడనుండగా నాలుగో స్థానంలో కేఎల్ రాహుల్ బరిలోకి దిగనున్నాడు. ఇక ఐదో స్థానంలో veteran batter Sanju Samson batting చేయనున్నాడు. ఇక ఆరో స్థానంలో రింకు సింగ్ బరిలోకి దిగనున్నాడు. ఇక ఏడో స్థానంలో అక్షర్ పటేల్, స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ ఆడనున్నారు. దాంతో యుజ్వేంద్ర చాహల్కు మరోసారి నిరాశ ఎదురుకానుంది. ఇక పేస్ బాధ్యతలను ముఖేష్ కుమార్, ఆవేష్ ఖాన్, హర్షదీప్ సింగ్లు పంచుకోనున్నారు. ఇక తొలి మ్యాచ్లో హర్షదీప్ సింగ్ 5 వికెట్లతో సత్తా చాటగా ఆవేష్ ఖాన్ 4 వికెట్లు తీశాడు.